Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజులైందండి వీడియోస్ పెట్టక. కొంచెం ఫంక్షన్ ఉండింది ఇంట్లో, అందుకోసమని చాలా రోజుల నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం లేదు. ఇది ఇది వన్ మంత్ బ్యాక్ తీసిన వీడియో అండి. ఈ వీడియో చాలా బాగుంటుంది, అందరు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఈ వీడియో వన్ మంత్ బ్యాక్ తీసినానని చెప్పాను కదా. మా అబ్బాయి వేరే స్టేట్కు వెళ్ళాడండి. అప్పుడు మేము ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు ఈ వీడియో షూట్ చేసినామండి. ఇదిగోండి, ఇప్పుడైతే మేము ఇది హైదరాబాద్లో ఉన్నామండి. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నాము. మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి మేము నంద్యాల నుంచి మార్నింగ్ బయలుదేరినాము. మార్నింగ్ నైన్కు అలా బయలుదేరినాము. అక్కడికి వెళ్ళేసరికి, హైదరాబాద్కి వెళ్ళేసరికి టూ టూ థర్టీ అలా అయింది. ఇది ఆఫ్టర్నూన్ అండి, టూ థర్టీ అలా అయింది. ఇంకా దగ్గర దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చినామండి. ఇదిగోండి, ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తున్నాము. మేమైతే మామూలుగా ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ దగ్గరికి ఎయిర్పోర్ట్ చూడడం కూడా ఫస్ట్ టైం అండి ఇప్పుడే నేనైతే. ఇంకా ఇప్పుడైతే చాలా దగ్గరికి వచ్చేసినాము. ఇంకా మార్నింగే లేచి, తెల్లవారుజాము లేచి రెడీ అయిపోయి నైన్కు నైన్కంతా ఇంట్లో నుంచి బయలుదేరినాము టిఫిన్ చేసేసి. ఇక్కడికి వచ్చేసరికి టూ థర్టీ అలా అయింది. మధ్యలో అక్కడక్కడ ఒకసారి రెండుసార్లు ఆగినాము టీ టైంకు, తర్వాత టీ తాగడానికని అలా ఆగినాము. ఇప్పుడైతే ఇంకా వచ్చేసినాము. ఎలా వెళ్ళాలనో కూడా ఫస్ట్ అర్థం కాలేదు. తర్వాత వేరే వాళ్ళని అడిగితే ఇలా వెళ్ళండి అని చెప్పినారు. మామూలుగా మ్యాప్ పెట్టుకొని వచ్చి వచ్చినాము. ఇంకా మా అబ్బాయి అయితే కాలేజీకి వెళ్తున్నాడు. మా అబ్బాయికి కాలేజీ ఓపెన్ అయింది. ఇంకా కాలేజీ వాళ్ళు రమ్మని చెప్పినారు, అందుకోసం అనేసి వెళ్తున్నాడు. కాలేజీకి వెళ్తే మేము ఫ్లైట్ ఎక్కిద్దామనేసి వచ్చినాము. ఇదిగోండి, ఇదైతే ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసినాము. ఇంకా ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్నాము. మా ఆయన అయితే కారు పార్కింగ్ చేయడానికి అనేసి వెళ్ళినాడు. ఇదిగోండి, మా అబ్బాయి, నేను, మా చిన్న అబ్బాయి ముగ్గురం వెళ్తున్నాము. ఇక్కడ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అండి. ఇదిగోండి, ఇదంతా ఎయిర్పోర్ట్ పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ. ఇదిగోండి, ఎయిర్పోర్ట్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడైతే సెక్యూరిటీ చెకింగ్ చేస్తారు. ఇక్కడ బ్యాగ్స్ అన్నీ ఇక్కడ పెట్టేస్తే సెక్యూరిటీ చెకింగ్ అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి, మా అబ్బాయి బ్యాగ్ లోపల పెడుతున్నాడు. రెండు బ్యాగ్స్ తీసుకెళ్ళినాడు, ఒక ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకెళ్ళినాడు. అంటే ఫ్లైట్లో ఫిఫ్టీన్ కేజీస్, తర్వాత ఫైవ్ కేజీస్ పెట్టుకోవచ్చు అంట అండి. అందుకోసమని మొత్తం twenty kgs twenty two kgs weight తీసుకొని వెళ్ళినాడు. ఇదిగోండి, ఇప్పుడు సెక్యూరిటీ చెకింగ్ అయిపోయింది. ఇదిగోండి, ల్యాప్టాప్ బ్యాగ్ కూడా చెక్ చేసినారు. తర్వాత మా అబ్బాయి లోపలికి వెళ్ళేశాడు. ఇంకా మమ్మల్ని అయితే లోపలికి అలౌ చేయలేదు. మామూలుగా అయితే కనుక వేరే కంట్రీస్కి వెళ్తే కనుక పేరెంట్స్ని కూడా అలౌ చేస్తారంట. వేరే అదర్ స్టేట్కి వెళ్తే మాత్రం అలౌ చేయరంట. ఇదిగోండి, ఇదైతే మొత్తం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. చాలా పెద్దగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం అండి ఇది చూడడము. ఎప్పుడైతే ఎప్పుడు వెళ్ళలేదండి నేనైతే, ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను.
ఇంకా ఇదంతా ఎయిర్పోర్ట్ అంతా చూసిన మా అబ్బాయి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మేము ఇదంతా చూసేసి ఒక వన్ అవర్ అక్కడే ఉండేసి వచ్చేసినాము. ఇంకా ఇదిగోండి ఇక్కడ పైనుంచి అంతా వ్యూ ఇది. ఇదిగోండి మేమైతే ఇంకా ఇప్పుడు బయటికి వచ్చేద్దామనేసి వస్తున్నాము. ఇంకా ఇక్కడ కాఫీ తాగినాము. ఇక్కడికి వచ్చి కాఫీ తాగేసి ఇంకా బయటికి వద్దామనేసి వస్తున్నాము. చాలా బాగుందండి ఎయిర్పోర్ట్, చాలా పెద్ద ఎయిర్పోర్టు. మామూలుగా అయితే నేను ఇంత పెద్దగా ఉంటుంది అనుకోలేదు. ఇంకా హైదరాబాద్కి అయితే చాలాసార్లు వెళ్ళాం, కానీ ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మా అబ్బాయి అయితే ప్లేన్ బయలుదేరిందని చెప్పినాడు. ఇంకా బయలుదేరిందని ఫోన్ చేసిన తర్వాత ఇంకా మేమైతే వచ్చేస్తున్నాము కిందికి. ఇదిగోండి లిఫ్ట్లో ఉన్నాము. ఇప్పుడు మేము కార్ పార్కింగ్ చేస్తున్నాం కదా, అక్కడికి వెళ్దామనేసి వెళ్తున్నాము. ఇంకా మా అబ్బాయికి ఫ్లైట్ అయితే ఫైవ్కి ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ లోపు ఉండిందండి. ఫోర్ థర్టీకి అలా ఉండింది. ఇంకా అక్కడ సెక్యూరిటీ చెకింగ్ తర్వాత లోపల కూడా అంతా చెకింగ్, వెయిట్ చెకింగ్ అవన్నీ ఉంటాయి కదా. ఫైవ్కు అలా బయలుదేరిందని మా అబ్బాయి కాల్ చేసినాడు. మేము అప్పటి వరకు అక్కడే కూర్చున్నాము, ఎయిర్పోర్ట్లోనే ఉన్నాము. తర్వాత ఇంకా ఇది బయటికి వచ్చేస్తున్నామండి. ఇది బయటికి వెళ్ళడానికి దారి. ఇంకా ఎయిర్పోర్ట్లో నుంచి బయటికి వచ్చేస్తున్నాము. ఇంకా మా అబ్బాయి కాలేజీకి వెళ్ళిన తర్వాత అదే ప్లేన్ ఎక్కిన తర్వాత వచ్చేసినాం కదా. మాకు కొంచెం ఇంకా మా అబ్బాయిని పంపించినాం కదా, మాకు కొంచెం బాధగా అనిపించింది. ఇంకా మళ్ళీ ఒక త్రీ మంత్స్ వరకు హాలిడేస్ ఉండవు. ఇంకా ఇంకా వచ్చేస్తున్నాం మేమైతే. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత వస్తాడు మా అబ్బాయి. ఇదిగోండి ఇప్పుడైతే ఇక్కడికి బయటికి వెళ్ళడానికి దారి ఇది. ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వెళ్తున్నాం, అంటే కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇదంతా చూసేసి వెళ్ళినామండి. ఇంకా ఎలాగో వచ్చాము కదా అనేసి అన్నీ చూసి అక్కడక్కడ ఎయిర్పోర్ట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసినాము. ఇక్కడైతే మామూలుగా స్నాక్స్, పిజ్జాలు అవి దొరుకుతాయి, కానీ అవి ఏం తినలేదు మేము. మధ్యాహ్నం అయితే భోజనం కూడా చేయలేదు, అంటే అప్పటికే టైం అవుతుందనేసి హడావిడిగా వచ్చేసినాము. ఇంకా ఇంకా టీ అలా తాగినాం, కానీ భోజనం అయితే ఇంకా ఇప్పటి వరకు చేయలేదు. ఇదిగోండి ఇదంతా ఎయిర్పోర్ట్ బయట నుంచి. ఇంకా మామూలుగా ఏ ఇక్కడ ఏదన్నా రూమ్స్ దొరుకుతాయని అడుగుతున్నాము. తర్వాత హోటల్స్ ఏమన్నా ఇక్కడ భోజనం చేయడానికి హోటల్స్ మంచివి ఏమున్నాయని అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడుగుతున్నాము. ఇదిగోండి ఇంకా ఇదంతా బయట నుంచి వ్యూ ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడికి హోటళ్ళు అయితే దగ్గరలో ఇక్కడే ఉన్నాయి, కానీ ఇంకా కొద్దిగా ఎక్కువ కాస్ట్ ఉంటుంది అంటే ఇక సర్లే కొంచెం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి బయటికి వెళ్ళిన తర్వాత భోజనం చేద్దామంటే భోజనం అంటే భోజనం టైం అయిపోయింది అప్పటికే. ఇంకా ఏదైనా టిఫిన్ తిందామనేసి అనుకుంటూ ఇంకా బయటకు వస్తున్నాము.
ఇదిగోండి, ఇదంతా కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ కార్ పార్కింగ్ చేసి వచ్చినాము, కానీ ఇప్పుడు ఎక్కడ ఉందో అనేది చూడండి. ఎంత పెద్దగా ఉందంటే కార్ కార్ పార్కింగ్ ఏరియా. ఎక్కడ పెట్టినామో మేమే మర్చిపోయినాము. ఇదిగోండి, ఇంకా వచ్చేస్తున్నాము కార్ పార్కింగ్ దగ్గరికి. బాగా అలసిపోయినామండి, ఎందుకంటే తెల్లవారుజాము నుంచి లేచి రెడీ అయ్యి తర్వాత ఇంకా హడావిడిగా వచ్చేసినాము. అంటే three hours two and half hours కొంచెం ముందుగా ఉండాలని అని అంటే తొందరగా వచ్చేసినాము. ఇంకా భోజనం చేయలేదు, అప్పటికే బాగా అలసిపోయినాము. ఇంకా ఇప్పుడైతే బయలుదేరినాము. ఇదిగోండి, ప్లేన్ కూడా చూడండి, ప్లేన్ కనిపిస్తుంది. అది ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి బయటికి వస్తేనే ప్లేన్ కూడా పైన వెళ్తుంది. అదైతే మా అబ్బాయి వెళ్ళినదో కాదో మాకు కూడా తెలియదు. ఇంకా ఇప్పుడైతే హైదరాబాద్ నుంచి వచ్చేసి బయటకు వచ్చేసి టిఫిన్ చేసి ఇప్పుడు రూమ్కి వచ్చినామండి. నైట్ ఇక్కడే స్టే చేద్దాం, బాగా అలసిపోయినాము, ఇంకా నంద్యాలకు వెళ్ళలేమనేసి హైదరాబాద్లోనే రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని ఇదిగోండి ఇప్పుడైతే రూమ్ దగ్గరికి వచ్చేసినాము. ఇంకా అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయినాము. ఇంకా నైట్ ఇక్కడే స్టే చే స్టే చేసి ఉదయం టిఫిన్ తిన్న తర్వాత నంద్యాలకు బయలుదేరామనేసి ఇక్కడే ఆగిపోయినాము. ఇంకా ఇదిగోండి మేము ఉండే రూమ్ ఇది. ఇంకా ఫ్రెష్ అప్ అయిదామని రెడీ అవుతున్నాము. రూమ్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. ఇంకా అప్పుడే టిఫిన్ చేసేసి అందరం దోశ తినేసి టీ తాగేసి వచ్చినాము. ఇంకా నైట్ కావాలంటే మళ్ళీ వెళ్ళి తిందాంలే బయటికి వెళ్ళేసి అనేసి టిఫిన్ చేసి వచ్చినాము. ఇంకా వచ్చి బాగా అలసిపోయినాము. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ టీ తెప్పించుకొని తాగినాము. ఇంకా రూమ్ అయితే బాగుండింది కాబట్టి ప్రశాంతంగా పడుకున్నాము. మామూలుగా అయితే బాగా అలసిపోయినాము కదా, అసలు ఇంకా పడుకొని ఉదయం లెవెన్కు లెవెన్ థర్టీకి అలా లేసినాము, అసలు గుర్తుకు లేదు. ఇంకా లేచిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నంద్యాలకు బయలుదేరినాము. నంద్యాలకు బయలుదేరేసరికి అక్కడే లెవెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ థర్టీకి లేసినాం కదా, ట్వెల్వ్ థర్టీ అలా అయింది. కానీ అప్పటి వరకు మేము ఏం తినలేదు, ఓన్లీ టీ ఒక్కటి తాగినాము. ఇదిగోండి ఇప్పుడైతే హోటల్ దగ్గరికి వచ్చేసినాము. ఇంకా అంటే మేము హైదరాబాద్ దాటితేనే దారిలో హోటల్ ఉండింది. ఇంకా అక్కడికి వచ్చేసినాము. వచ్చేసి ఏదైనా టిఫిన్ చేద్దాము, ఇంకా భోజనము మళ్ళీ త్రీకి టూ థర్టీకి త్రీకి అలా చేయొచ్చు అనేసి టిఫిన్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడైతే టిఫిన్ హోటల్ ఫార్టీ ఫోర్ అని ఉందండి. టిఫిన్ బాగుంటుందో లేదో అనుకున్నాము, ఎక్కువ టైం అయిపోయింది కదా, కానీ టిఫిన్ ఉండింది ఇక్కడ. టిఫిన్ కూడా చాలా టేస్టీగా ఉండింది, బాగుండింది.
టైం ఎక్కువైంది కదా, చల్లగా అయిపోయి ఉంటుందేమో, బాగుండదు అనుకున్నాం కానీ బాగుంది, మాకు బాగా నచ్చింది టిఫిన్. ఇక్కడ ఇక్కడ టిఫిన్ చేసేసి ఫస్ట్ ఇడ్లీ సాంబార్ తీసుకున్నాము. ఇదంతా హోటలే అండి. ఇంకా దారిలో ఆన్ the వేలో టిఫిన్ తిందామనేసి వచ్చినాము కదా, ఇంకా ఇక్కడ ఆగేసి ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకొని టిఫిన్ చేస్తున్నాము. తర్వాత ఇంకా భోజనం ఫస్ట్ డైరెక్ట్గా భోజనం చేద్దాం అనుకున్నాము, కానీ టిఫిన్ తినలేదు కదా ఉదయం నుంచి. ముందు టిఫిన్ తినేసి తర్వాత మళ్ళీ ఎక్కడన్నా ఆగి టిఫిన్ భోజనం చేద్దామనేసి ఇంకా టిఫిన్ చేస్తున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఇచ్చినాము. ఇడ్లీ సాంబార్ తిన్న తర్వాత మిగతాది ఎలా ఉందో తీసుకుందాంలే అనేసి ఇడ్లీ సాంబార్ చెప్పినాము. బాగా అలసిపోయి ఇంకా లేటుగా లేసినాము కదా, ఇప్పుడైతే కొంచెం బాగా రిలీఫ్గా ఉంది. ఇదిగోండి ఇడ్లీ సాంబార్ తెచ్చినారు. ఇడ్లీ చల్లగా ఉంటుంది అనుకున్నాం, వేడి వేడిగా ఉండింది, బాగుండింది టేస్ట్ అయితే. ఇడ్లీ సాంబార్ తీసుకున్నాక ఇడ్లీ బాగుంది అనిపించేసి ఇంకా ఏమన్నా ఆర్డర్ ఇద్దాము అని అనుకుంటున్నాము. అంటే ఫస్ట్ టేస్ట్ని బట్టి ముందే ఆర్డర్ ఇచ్చి మళ్ళీ తినలేకపోతే కష్టం కదా, టేస్ట్ ఎలా ఉందో అనేసి ఫస్ట్ ఇడ్లీ సాంబారే తీసుకున్నాము. తర్వాత టేస్ట్ బాగా నచ్చింది, అందుకోసం అనేసి ఇంకా నెక్స్ట్ టైం అయితే పూరి ఆర్డర్ ఇచ్చినాము. ఇడ్లీ తిన్న తర్వాత నేనైతే మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు అనేసి మా అబ్బాయికి తినిపిస్తున్నా. ఇంకా ఇప్పుడైతే పూరి ఆర్డర్ ఇచ్చినాము. ఇంకా పూరి తలా రెండు పూరీలు ఆర్డర్ ఇచ్చినాము ఒక ప్లేటు. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తానికైతే పూరి వస్తుంది. పూరి కూడా సూపర్గా ఉండింది. ఒక్క పూరి తినేసరికి ఎక్కువ అయిపోయింది. ఇంకా అంటే ఒక ప్లేట్కు ఆర్డర్ ఇస్తే మూడు పూరీలు వస్తాయంట అండి. నేనైతే రెండు రెండు తెమ్మని చెప్పిన మూడు పూరీలు తెచ్చినాడు. ఇంకా సూపర్గా ఉండింది పూరీలు అయితే. నేనైతే ఒక్క పూరి తినేసరికి నాకు ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే ముందుగానే ఇడ్లీ తిన్నా కదా అందుకోసం అనేసి. ఇంకా ఇడ్లీ అయితే సూపర్ ఉండింది. తర్వాత పూరి చట్నీ దాంట్లో కర్రీ కూడా చాలా బాగుండింది. ఇంకా ఫుల్గా తిన్నాము. అప్పటికే లేట్ అయిపోయింది, బాగా ఆకలేసింది. ఫుల్గా తినేసి ఇంకా భోజనం ఎక్కడ చేద్దాము అనేసి ఆలోచిస్తూ తింటూ ఆలోచిస్తున్నాము. డైరెక్ట్గా నంద్యాలకు వెళ్ళిన తర్వాత చేద్దామా అని. కానీ డైరెక్ట్గా నంద్యాలకు రావాలంటే ఈవినింగ్ అవుతుంది కదా, అందుకనే మధ్యలో ఆగేసి భోంచేసి వచ్చినామండి. ఇదండి, ఇది ఒకటి ఒక వన్ మంత్ బ్యాక్ తీసిన వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching.